నేనేమనుకున్నానంటే మనం ఓట్లు చీలిపోకుండా ఆశించకుండా, మీరందరూ రాజకీయ ప్రస్థానంలో ఉన్నారు నాయకులందరూ, నేనేం ఆశించను, నేను ఆశించేదల్లా ఒకటే, రాష్ట్రం బాగుండాలి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన ఉపాధి అవకాశాలు కానీ మన నిధులు మనకి కొరత ఉంది, ఇవన్నీ సరితీసుకోవాలి, బలమైన నాయకత్వం ఉండాలి అన్న ప్రయత్నం. దాంట్లో ముందుకెళ్తా ఉంటే 2020కి వచ్చేటప్పటికి 19 ఎన్నికల తర్వాత ఒక్కొక్క పార్టీని నాయకత్వాన్ని గ్రామ స్థాయి దగ్గర నుంచి మన పంచాయతీ స్థాయి దగ్గర నుంచి స్టేట్ నాయకుల దాకా ఒక్కొక్క తెలుగుదేశం నాయకుల్ని, భారతీయ జనతా పార్టీ నాయకులు విజయనగరంలో అయితే ఒకరిని కత్తితో పొడిచి పేగులు లాగేశారు. అలాగే ఇంకొక కావల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు మెడేసి తొక్కి కాలు మీద మెడ మీద బూటు కాలేసి తొక్కేశారు. ఇట్లా ఎన్నో దారుణాలు కాలిపోతుంది. నువ్వు నష్టపోకుండా మిగతా వాళ్ళు కూడా చేస్తున్నావు, అందుకని ప్రేమ ఉండాలి కాదు. అలాగే చంద్రబాబు గారిని, ఇది ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి నేను తెలియజేస్తా ఉన్నాను, చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు మీరు కూడా ఆలోచించండి స్వార్థంగా. ఆ పరిస్థితులు ఇంకో పార్టీ నాయకుడు ఏం చేస్తాడు, మధ్య ఆయన బాగుండాలి, తొందరగా బయటికి రావాలని తెలియదు చెప్పి బయటకు వచ్చేస్తాడు, పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. మీరు చెప్పండి, అవునా కాదా సార్? ఇది సహజమే కాదా? కానీ ఎందుకు చేశానంటే ఇందాక వర్మ గారు చెప్పినట్టుగా మీరందరూ ఒక పార్టీని నమ్మి, ఒక పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి 4 దశాబ్దాలుగా ఆ క్యాడర్ ఉంది తెలుగుదేశంకి. ఆ క్యాడర్ తాలూకు కష్టాన్ని బాధని గుర్తించి అరే ఆ క్యాడర్కి నిలబడాలి అనుకున్నాను. ఏ మూలకెళ్ళినా అన్న మా నాయకుడిని చేసేసారన్నా, ఏదన్నా చెయ్యన్నా, నీకు మోదీ గారు తెలుసు కదన్నా అని అందరూ మాట్లాడుతుంటే నాకు నిజంగా చాలా బాధ కలిగేది. సో నాకు కేసులు పెడతారంట, కేసులు పెడతారని ముందు నుంచి తెలుసు. అలా కేసులు ఏ స్థాయిలో పెడతారు చూద్దాం చూద్దాం అనుకుంటే మీకు తెలుసు నన్ను విశాఖలో ఎలా ఇబ్బంది పెట్టారు. మనకి ఆంధ్ర బోర్డర్లో చంద్రబాబు గారు కొంచెం జైల్లో పెడతారంటే మద్దతు తెలపడానికి వస్తా ఉంటే నన్ను బోర్డర్లో ఆపేశారు. ఆంధ్ర బోర్డర్లో ఆపేస్తే నాకున్న బలం ఏంటంటే, నాకు అధికారం ఇవేం లేవు, కానీ నాకు దగ్గర ఒక సైన్యం ఉంది, మంచి రకరకాల కొట్లాడే న్యాయం కోసం కొట్లాడే సైన్యం ఉంది. మహిళలు, వీర మహిళలు ఉన్నారు. వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ఆంధ్ర నుంచి తిరిగి మంగళగిరి ఆఫీస్ తీసుకెళ్లి చంద్రబాబు గారికి మళ్ళీ జైల్లోకి వెళ్ళి, రాజమండ్రి జైల్లోకి వెళ్ళి ఒకటి ఆలోచించారు, అరే ఇంత బలమైన నాయకుడు, 4 దశాబ్దాలు రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి, ఏ జైల్లో అయితే ఆయన ఖైదీల కోసం కట్టాడో ఆయన అక్కడ ఖైదీ చేసిన విధానం నాకు నిజంగా చాలా బాధ కలిగించింది. మొన్న సభలో కూడా చెప్పారు, చంద్రబాబు గారికి ఎన్ని కష్టాలు వచ్చినా అలా కాముంటాడు, మొక్కలు చెక్కు వేసి ఆయనకు బాధ ఉందా ఏముందా ఏమి అర్థం కాదు. ఇది రాజకీయం, దెబ్బలు తింటాం, ముందుకెళ్తాం. నా అందుకు అనిపించింది, ఎందుకు తెలుగుదేశం పార్టీ 4 దశాబ్దాలుగా చెక్కు చెదరకుండా ఎందుకు ఉంది అంటే, క్యాడర్ ఎందుకు నమ్ముకుంది అంటే అలాంటి నాయకుడు ఉండటం వల్ల.
అలాగే అలాంటి నాయకుడు ఉండబట్టే వర్మ గారి లాంటి నాయకులు బలంగా వెళ్ళునుకుంటారు. ఈరోజు నేను ప్రేమ చూపించి మీరు వచ్చేసాను జనసేనలో కంటే కూడా నాకు రావడానికి, నాకు ఆ మాట అడగడానికి కూడా నాకు ఆలోచించు. ఎందుకంటే ఆయనకున్న స్థాయికి గౌరవం ఇవ్వాలి నేను. ఎందుకంటే మనం ఎన్ని పార్టీలైనా సరే, విభిన్నమైన పార్టీలైనా సరే, మనం పనిచేసేది మన పంచాయతీల కోసం, మన నియోజకవర్గాల కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం. నేను ఒకటే అనుకుంటా, మనలో మనకి విభేదాలు ఉండొచ్చు, చిన్న చిన్న పొరపక్షాలు ఉండొచ్చు, కానీ కొట్టుకునేంత అవసరం లేదు. మాట్లాడి మనం ప్రజాస్వామ్యం తాలూకు లక్షణమే మాట్లాడి దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవడం. ఈ పరిస్థితులు నాకు ఒకటే అనిపించింది, చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఇంక ఈ దుష్ట పరిపాలనకి చరమాంకం పలకాలి. నేను ఒక మాట మాట్లాడితే నా మీద కూడా అపవాదులు వేస్తారు, నువ్వు కూర్చోబెట్టి జైల్లో ఉన్నానికి నువ్వు కూడా మొత్తాసు పలికావు, నువ్వు నా మీద కూడా ఆరోపణలు వేస్తారని అన్ని తెగించి నేను ఒకటే అనుకున్నా, రాష్ట్రం బాగుండాలంటే తెలుగుదేశం జనసేన కలవాలి, ఇద్దరం ముందుకెళ్ళాలి. అది కూడా ఎప్పుడు నిర్ణయం తీసుకున్నాను. చంద్రబాబు గారిని కలిసి ఆయన చెప్పిన ఎలా ఉన్నారు ఏంటి అని నా మనసులో చాలా మెదులుతున్నాయి. పొత్తు చెప్పాలా వద్దా, అసలు వెళ్ళాలా వద్దా, వెళ్తే ఏమవుద్ది, చెప్పకపోతే ఏమవుద్ది, చెప్తే నా జనసేన పార్టీలో ఉండే నాయకులు ఏమంటారు, మద్దతుదారులు ఏమంటారు, అరే మనకు అవకాశం ఉంది కదా, నువ్వు అనవసరంగా కూర్చొని పొత్తు పెట్టుకొని నువ్వు ఇలా చేసేవేంటని అంటారా. ఇదన్నిటికీ మించి నేను ఏడుకొండల వాడిని చిన్నప్పుడు ఆ గుడికి వెళ్ళి యోగా నేర్చుకుంటే ఒకటే చూసేవాడిని, ధర్మో రక్షితి రక్షిత, నువ్వు ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. నేను అదే నమ్మా. ఎవరు ఏమనుకున్నా 14